ప్రఖ్యాత టాలీవుడ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు తొలిసారి నిర్మించిన కోలీవుడ్ చిత్రం వారిసు. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్కి తమిళనాట ఉన్న తిరుగులేని క్రేజ్ని దృష్టిలో ఉంచుకుని ఈ ప్రాజెక్టుని నిర్మించాడు దిల్ రాజు. వారిసు థియేట్రికల్ రైట్స్ని తమిళనాట అమ్మడం ద్వారా సేఫ్ జోన్లో ఉన్నాడు దిల్ రాజు. కానీ తెలుగులో వారసుడు అని డబ్ చేసి సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున రిలీజ్ చేశాడు. సంక్రాంతి సినిమాల రసవత్తర పోటీలో మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య తొలి మూడు రోజుల్లోనే నూట ఎనిమిది కోట్లు కుమ్మేసి నంబర్ వన్ ర్యాంక్ని దక్కించుకుంది. నందమూరి నటసింహం బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి తొలి నాలుగు రోజుల్లో ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసి సంక్రాంతి రేసులో రన్నరప్గా నిలిచింది. ఈ నేపథ్యంలో వారసుడు చిత్రం తెలుగునాట గట్టెక్కడం కష్టంగానే కనబడుతోంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వారసుడు చిత్రం పద్నాలుగు కోట్ల బిజినెస్ చేసింది. పదిహేను కోట్ల షేర్ వస్తేనే బ్రేక్ ఈవెన్ని సాధిస్తుంది. ఇప్పటి వరకు ఆరు పాయింట్ నాలుగు కోట్ల షేర్ మాత్రమే వచ్చింది. ఇంకా ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల షేర్ రావాల్సి ఉంది. Waltair Veerayya blockbuster, Veera Simha Reddy super hit టాక్తో దూసుకుపోతున్న నేపథ్యంలో వారసుడు గట్టెక్కడం కష్టమే అంటున్నారు ట్రేడ్ నిపుణులు. వంద కోట్ల భారీ రెమ్యునరేషన్ తీసుకున్న హీరో విజయ్ హ్యాపీగానే ఉన్నాడు. తెలుగునాట వారసుడు రిజల్ట్ చూసి దిల్రాజు టెన్షన్ పడుతున్నాడు.